ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి ముప్పది ఆరవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతను అపహరించడానికి సహాయం చేయమని రావణుడు మారీచుని కోరుట అనే కథగా విందాం. తండ్రి మారీచ, నేను చెబుతున్న మాట విను. నేను ఆపదలో ఉన్నాను. నేను ఆపదలో ఉన్నప్పుడు నీవే నాకు గతివి కదా. నా సోదరుడైన ఖరుడు, మహాబాహుడైన తప్పు మహాబాహువైన దూషణుడు, నా సోదరి అయిన శూర్పణఖ, మనుష్య మాంసాన్ని భుజించే మహాతేజస్శాలి అయిన త్రిశిరస్సు శూరులు, గురి తప్పకుండా ఆయుధాలు ప్రయోగించగలవారు అయిన ఇంకా ఎందరో ఇతర రాక్షసులు మహారణ్యంలో ధర్మాలు ఆచరిస్తున్న మునులను బాధిస్తూ నా ఆజ్ఞ ప్రకారం జనస్థానంలో సుఖంగా నివసిస్తున్నారు అనే విషయం నీకు తెలుసు కదా. భయంకరములైన పనులు చేసేవాళ్ళు, శూరులు, గురు తప్పని వాళ్ళు తప్పు భయంకరములైన పనులు చేసేవాళ్ళు, శూరులు, గురి తప్పని వాళ్ళు, కరుని చిత్తం అనుసరించి ప్రవర్తించేవాళ్ళు అయిన పద్నాలుగు వేల మంది రాక్షసులు అక్కడ ఉన్నారు కదా. జనస్థానంలో నివసిస్తున్న మహాబలుడైన ఆ ఖరుడు మొదలైన రాక్షసులు బాగా సన్నిద్ధులై తప్పు బాగా సన్నద్ధులై అనేక విధములైన ఆయుధాలు ధరించి ఈ మధ్య రామునితో యుద్ధానికి తలబడ్డారు. కోపించిన రాముడు యుద్ధాగ్రమునందు నిలిచి ఏమీ పరుషంగా మాట్లాడకుండా బాణాలను ధనుస్సుపై ఆరోపించాడు. మనుష్యమాత్రుడైన ఆ రాముడు పాదచారిగా ఉండి వాడి అయిన బాణాల చేత ఉగ్రమైన తేజస్సు గల పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని చంపేశాడు. రాముడు యుద్ధంలో ఖరుణ్ణి, దూషణుణ్ణి, త్రిశిరస్సును చంపి దండకారణ్యాన్ని ఋషులకు నిర్భయంగా చేశాడు. అతని ఆయుర్దాయం క్షీణించింది. క్షత్రియాధముడైన ఆ రాముడు ఆ సైన్యాన్నంతా చంపేశాడు. రాముని స్వభావం చాలా చెడ్డది. అతను కఠినుడు. తండ్రి కోపించి భార్యాసహితుడైన ఆ రాముణ్ణి తప్పు తండ్రి కోపించి భార్యాసహితుడైన ఆ రాముణ్ణి దేశం నుంచి వెడలు కొట్టాడు. తప్పు మళ్ళీ చదవాలి. తండ్రి కోపించి భార్యాసహితుడైన ఆ రాముణ్ణి దేశం నుంచి వెడలగొట్టాడు. తీక్షణమైన వాడు, లుబ్ధుడు, ఇంద్రియ జయం లేనివాడు, ధర్మాన్ని విడిచిన అధర్మాత్ముడు, ప్రాణుల కీడును కోరేవాడు. రాముడు ఎట్టి వై తప్పు రాముడు ఎట్టి వైర కారణం లేకుండా బలం ఉంది కదా అని నా సోదరి అయిన శూర్పణఖ చెవులు ముక్కు ఛేదించి ఆమెను వికృత రూపవతిగా చేశాడు. అతని భార్య అయిన దేవకన్యతో సమానురాలైన సీతను బలాత్కారంగా జనస్థానం నుంచి తీసుకొని రావాలి అని నేను అనుకుంటున్నాను. ఈ కార్యమునందు నీవు నాకు సహాయం చెయ్యాలి. నీవు నా సోదరులు సహాయులుగా తప్పు నీవు నా సోదరులు సహాయులుగా నా పక్కన నిలబడితే దేవతలందరూ యుద్ధానికి వచ్చినా కూడా నేను లెక్క చెయ్యను. అందుచేత నీవు నాకు సహాయం చెయ్యము. నీవు అందుకు సమర్థుడవు. వీర్యమునందు గాని, యుద్ధమునందు గాని, దర్పమునందు గాని నీతో పోల్చదగిన వాళ్ళెవరూ లేరు. నీవు చాలా గొప్పవాడవు, ఉపాయాలు తెలిసినవాడవు, శూరుడవు, సకల మాయలలో నేర్పు కలవాడవు. ఇందుకోసమే నేను ఇక్కడికి నీ దగ్గరకు వచ్చాను. నా కోరిక ప్రకారం నా సహాయం కొరకై నీవు చేయవలసిన కార్యాన్ని విను. నీవు వెండి చుక్కలున్న బంగారు లేడి రూపాన్ని ధరించి రాముని ఆశ్రమంలో సీత ఎదుట సంచరించు. మృగరూపంలో ఉన్న నిన్ను చూడగానే సీత దీనిని పట్టుకో అని భర్తను లక్ష్మణుణ్ణి తప్పకుండా కోరుతుంది. రామలక్ష్మణులిద్దరూ దూరంగా వెళ్ళిపోయిన పిమ్మట ఎట్టి ఆటంకం లేకుండా రాహువు చంద్రకాంతిని హరించినట్లు సుఖంగా సీతని హరించి వేస్తాను. భార్య హరింపబడ్డం చేత రాముడు దుర్బలుడైపోతాడు. అప్పుడు నేను చరితార్థమైన మనస్సుతో సుఖంగా నిర్భయంగా రాముణ్ణి కొట్టివేయగలను అని పలికాడు. రాముడు పేరు వినగానే మహాత్ముడైన ఆ మారీచుని ముఖం వాడిపోయింది. అతను చాలా భయపడిపోయాడు. ఎండిపోయిన పెదవులు నాకుతూ మరణించిన వాడి వలె దీనుడై రెప్పపాటు లేని చూపులతో రాముని తప్పు రెప్పపాటు లేని చూపులతో రావణుని వైపు చూశాడు. మహావనంలో రాముని పరాక్రమం గురించి బాగా తెలుసుకున్న ఆ మారీచుని మనస్సు భయంతో కృంగిపోయింది. అతడు అంజలి ఘటించి ఆ రావణునితో అతనికి తనకు కూడా హితమైన వాక్యాలు ఈ విధంగా పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము ముప్పై సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి ముప్పై ఆరవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతను అపహరించడానికి సహాయం చేయమని రావణుడు మారీచుని కోరుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి ముప్పది ఏడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతాపహరణ ప్రయత్నాన్ని విరమించుకో అని మారీచుడు రావణునకు ఉపదేశించుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.